తెలంగాణ రాష్ట్రంలో చాలా భయంకరంగా తెలంగాణ రాష్ట్రం అప్రమత్తంగా లేకపోతే చాలా రాష్ట్ర ప్రభుత్వం కూడా మౌనం వహించకుండా ఈ విషయం పట్ల జాగ్రత్త ముందుకు రేపు ఏదో తెలంగాణ బంద్ అంటా ఉన్నారు, దాంట్లో కూడా
అందుకోసం ఈ రోజు మాట్లాడుకోవడం జరిగింది.
ఏమన్నా కావచ్చు. రేపు ఏమన్నా ఈ జరుగుతున్నటువంటి వ్యాఖ్యల వల్ల కొంతమంది దాడులు జరిగింది, ఇంకేమన్నా జరిగింది, నష్టపోయారు తెలంగాణ ప్రజలు, మన రాష్ట్రం. కాబట్టి ప్రభుత్వం కూడా మీ రేవంత్ రెడ్డి గారికి మా యొక్క హిందూ సంఘాలు కావచ్చు, తెలంగాణ వాసిగా కావచ్చు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా యొక్క రాష్ట్రీయ సేవాసేన కావచ్చు, హిందూ జనజాతి కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున కావచ్చు, స్థానికంగా దీన్ని ఖచ్చితంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఈ దుర్మార్గులు పెట్టిన చిత్తు తీవ్ర రూపం దాల్చి ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా దీని పట్ల అధికార యంత్రాంగం స్పందించాలి, ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి. ఈ దుర్మార్గులు రేపు చేపట్టినటువంటి బంద్ విషయంలో కూడా ఖచ్చితంగా దాన్ని నిలుపుదల నిలుపుదల చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని చూడాలి. లేకపోతే బంద్ పేరిట ఇంకేమైనా దాడులు జరిగినా దీనికి పూర్తి బాధ్యత కూడా ఎవరైతే ఉద్యమాన్ని నినాదం తీసుకొచ్చారో వాళ్ళే వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఇక్కడితో ఆగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే రోజు రోజు కూడా కులాల వారిని రెచ్చగొడతా ఉన్నారు. దయచేసి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, చాలా కాలం పాటు కూడా అనేక రకాలుగా నష్టపోయాము. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కోలుకుంటున్న తరుణం లోపల ఈ యొక్క కొత్త చిత్తు రగిలించారు. ఈ కంచ ఐలయ్యటువంటి వ్యక్తి ఇదంతా కూడా కారణం. ఇదంతా కూడా తుప్పడే గ్యాంగ్ గుర్తుపెట్టుకుని, ఇది ఈ తుప్పడే గ్యాంగ్ భారతదేశంలో చిత్తు పెట్టడానికి ముఖ్య కారణం దేశ రాజకీయాలను ప్రభావితం చేసి ఆ దేశంలో ప్రభుత్వాలను కూలపెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అమెరికాలో అతను జార్జ్ సోరోస్ అనేటువంటి వ్యక్తి చాలా బిలియనీరు. అక్కడ కూర్చొని అనేక దేశాల లోపల ఇట్లా స్వచ్ఛంద సంస్థల పేరిట కోట్ల రూపాయలు పంపించి ఆ యొక్క దేశాల లోపల ఉద్యమాలు చేయించి ఆ దేశంలో ప్రభుత్వం ఉన్నటువంటి ఆ వ్యక్తి, అలాంటి వారి శిష్యులే ఈ కంచ ఐలయ్య. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి కుట్రలు కూడా స్థానిక తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. చేసుకొని ఈ పట్ల జాగ్రత్త ఉంది, వీళ్ళకి స్పందించకుండా మనమంతా కూడా ఖచ్చితంగా రాష్ట్రం బాగుండే వరకు ఇక్కడ లా అండ్ ప్రాబ్లం రాకుండా అతను బాగుండే ఉత్తేజంతో ముందుకొద్దాం. మీ యొక్క షాపుని నిర్వహించుకొని మీరు కనుక ఇట్టే దీన్ని కొనసాగిస్తే మాత్రం ఇంకా మేము కూడా చూస్తూ ఊరుకోం. హిందూ సంఘాలు మేము బయటకు వస్తాం, ఎనభై శాతం మంది హిందువులు ఉన్నాం. మీరు చూస్తూ చూస్తూ మా హిందూ మీద దాడి చేస్తాం, మా ఇష్టానుసారం ఏమైనా చేస్తాం చెప్తే చూస్తూ ఊరుకోవడానికి మీరు సిద్ధంగా లేం. స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలు జాగ్రత్త ప్రజలు, మీరు మీ యొక్క ఆటలు సాగం, మీ యొక్క నాటకాల కాలం చెల్లింది, మీరు అర్థం చేసుకోండి. ఈ యొక్క దొంగ నడుము చెప్పినటువంటి సామర్థ్యం సమర్థమైనటువంటి ప్రజలు ప్రజలు ఈ తెలంగాణలో ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మీరు కుట్రలు మానుకోండి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని కోరుకుందాం. మనమంతా కూడా భారతదేశ పౌరులం. ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే ఇలాంటి ఏర్పాటు వాదము దయచేసి ఆపండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం లోపల అందరినీ ఎలగొట్టిన తర్వాత మరి భాగ్యనగర్లో ఈ స్థానికులు పుట్టిన వాళ్ళు మా యొక్క జిల్లాలో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా, మా యొక్క జిల్లాలో పుట్టిన వాళ్ళు మాత్రం ఇక్కడ వ్యాపారాలు చేయాలి. చుట్టుపక్కల జిల్లాలు నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, ఇంకా సిరిసిల్ల, మహబూబ్నగర్ వీళ్ళంతా కూడా వెళ్ళిపోవాలి మా యొక్క భాగ్యనగర్ నుంచి. మా స్థానికులు మీ షాపులు పెట్టుకుంటామంటే పరిస్థితి ఎక్కడ దాకా వెళ్తుంది? అందుకోసం ఇలాంటి ఏర్పాటు వల్ల ఎప్పటికైనా ప్రమాదం. దీన్ని సమాజం అర్థం చేసుకోవాలి. నిజంగా కూడా కుల వృత్తులకు ఎవరికైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా నిలబడదాం. ఎందుకంటే గతం లోపల ఆంధ్ర తెలంగాణ మరి ఏదైతే ఉద్యమం జరిగిందో అది వాస్తవంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రం లోపల ఇక నిధులు వెళ్తా ఉన్నాయి. ఇక నిధులు అంటే వాస్తవంగా ఉన్నటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు కూడా ఆంధ్రలో భాగస్వాములు ఉన్నారు కాబట్టి ఆ ఉద్యోగాలు దోసుకుపోతామని చెప్పారు. మరి నీళ్లు కూడా ఆంధ్రకి వెళ్తున్నాయి కాబట్టి మరి నీళ్ళు వెళ్ళని చెప్పారు. కానీ ఈ రోజు ఆ ఘటన జరిగింది, తెలంగాణ ఆంధ్ర ఉద్యమం ఘటన జరిగింది ఏంటంటే పంతొమ్మిది వందల యాభై మూడులో తమిళనాడు నుంచి ఆంధ్ర రాష్ట్రం డివైడ్ అయింది. యాభై ఆరులో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ నిజాం నిజాం ప్రభుత్వం నుంచి నీచుల పాలన కూడా తెలంగాణ రాష్ట్రం యాభై ఆరులో బయటకు వచ్చిన తర్వాత యాభై యాభై ఆరులో ఈ యొక్క విముక్తి యొక్క ప్రభుత్వము, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం రెండు కలిసిన క్రమం లోపల ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. అప్పుడు తెలంగాణలో ప్రజలు కూడా ఈ నిజాం సర్కార్ కింద నలిగిపోయాము, ఇబ్బంది పడ్డాం కాబట్టి మాకు స్థానికంగా మాకు ఏ కంపెనీ పెట్టినా ఉద్యోగాలు పెట్టినా మాకు స్థానికంగా డెబ్బై శాతం నుంచి ఎంత శాతం వాటా ఉండాలని చెప్పినప్పుడు ఖచ్చితంగా అది అదే దాన్నే పెద్ద మనిషి ఒప్పందం అంటారు, ములికి నిబంధనలు చెప్పి తీసుకొచ్చారు. సో అట్లా స్థానికంగా ఉన్నటువంటి వారికి మాకు ఇంత శాతం వాడు కంపెనీ పెట్టుకున్నారా పెట్టుకోండి, మాకు ఇంతవరకు మా యువతకు ఇంత ఈ శాతం ఉపాధి కల్పించండి, రైట్ మాట్లాడండి, దానికి ఉద్యమిద్దాం. అంతేగాని ఏదో ఆందోళన తల్లి వేసినాం మీరంతా అని ఎంతమంది అనుకుంటా పోతారు నాయన, నాకు అర్థం కాదు. ఎంతమంది అనుకుంటా పోతారు ఇట్లా? అది రాష్ట్రం బాగుపడతా ఎవరు రావద్దు ఏంటి? అందుకోసం అర్థం చేసుకోవాలి. సమాజం కూడా దీని పట్ల జాగ్రత్త వహించి కుట్రలు చేయించేసగా ముందుకు రావాలని చెప్పి కోరుతూ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నా పేరు తాడోజు శ్రీనివాసాచారి, రాష్ట్రీయ శివసేన వ్యవస్థాపక అధ్యక్షులు. ఖచ్చితంగా అందరం కూడా జాగ్రత్తమైదాం, కుట్రలను చేసుకుని తెలంగాణ కాపాడు.